జీవితంలో పరిశుభ్రత ఒక భాగం కావాలని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. స్వచ్ఛ భారత్ దివాస్ సందర్భంగా కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ దగ్గర ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పరిసరాల పరిశుభ్రతపై విద్యార్థులకు చిన్నతనం నుండే అవగాహన కల్పించాలని, వారానికి కనీసం 3 క్లాసులు బోధించేలా చూడాలని సూచించారు. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు ప్రశంసనీయమని అన్నారు. ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా విజయవాడ వరదల్లో పనిచేసిన జీవీఎంసీ సిబ్బందిని రియల్ హీరోలుగా అభివర్ణించారు. ప్రధాని మోడీ పుట్టినరోజు నుంచి మహాత్మా గాంధీ జయంతి వరకు 15 రోజుల పాటు విజయవంతంగా స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించిన జీవీఎంసీ అధికారులను అభినందించారు. చెత్త పన్ను వసూలు చేయాలని వైసీపీ ప్రభుత్వం తీసుకున్న చెత్త నిర్ణయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రద్దు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ పరిసరాల్లోని ప్రజలను ఒప్పించి రాష్ట్రంలో మొదటిసారిగా వేస్ట్ టు వెల్త్ ప్రాజెక్టును విశాఖలో ఏర్పాటు చేశామని వివరించారు. జపాన్ వంటి అభివృద్ధి చెందిన దేశాల్లో 60-70 అంతస్తుల భవనాల మధ్య డంపింగ్ యార్డులు ఉన్నప్పటికీ ఎటువంటి దుర్వాసన రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా collector Harindra Prasad, mayor Golagani Harivenkata Kumari, zonal commissioner Simhachalam Naidu, floor leader Peela Srinivasarao, Molli Hemalatha, Ganta Nookaraju, Gadu Chinnakumari, Molli Lakshmanarao, Kandula Nagaraju, Gopi Apparao, Sombabu, Appalaraju తదితరులు పాల్గొన్నారు.
విధంగా జోన్ 1 వార్డ్ 4 నుంచి ఇంటి రాంబాబు గారు, పబ్లిక్ హెల్త్ వర్కర్. మిగతా వాళ్ళు సిద్ధంగా ఉండాలి. జోన్ 2 వార్డ్ 5 నుంచి జి కిరణ్ గారు, పబ్లిక్. జోన్ 2 వార్డ్ 7 నుంచి ఆర్ రవికుమార్ గారు, పిహెచ్ వర్కర్.
మీ అందరితో ఈ కార్యక్రమం భాగస్వామ్యం అయినందుకు మేమందరం సంతోషంగా భావిస్తున్నాము. అంతేకాదు, సెంట్రల్ గవర్నమెంట్ 2014లో 2017 నుంచి మనం స్వచ్ఛతా హీ సేవ, దాంట్లో భాగంగానే మన ఈ కార్యక్రమాలు ప్రతి వార్డు కూడా క్లీన్గా ఉండాలి, అన్ని కూడా క్లీన్గా ఉండాలి. ఈ ప్లాస్టిక్ని నీరు కూడా నీట్గా ఉండాలి. అంతేకాక కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా.
ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా గురువుగా వాళ్ళ తల్లిదండ్రులు బాధ్యత తీసుకుంటారు. వాళ్ళు నాటే మొక్కను కూడా అదేవిధంగా బాధ్యత తీసుకొని ఆ మొక్కను కూడా గ్రో చేస్తే మన రాష్ట్రం బ్రహ్మాండమైన ఇదవుతుందని చెప్పినది అనుకుంటూ ఆ రోజు అదొక పెట్టి వాళ్ళకి ఇన్సెంటివ్ ఇచ్చాం. ఎవరైతే హైయెస్ట్ మొక్కలు నాటుతారో వాళ్ళకి గ్రేడింగ్ ఇచ్చి ఒక 2-3 మార్క్స్ ఎక్స్ట్రా కలపని చెప్పి కూడా ఆ రోజు హెచ్ఎం చెప్పడం జరిగింది. అలాంటి ప్రోత్సాహాలు కూడా చేస్తున్నామని చెప్పని తెలియజేసుకుంటూ, మరి విశాఖపట్నం అనేది ఒక సిటీ ఇన్ the garden, ఒక తోటలో సిటీ లాగా తయారయ్యే విధంగా మనం మొక్కలు నాటి భవిష్యత్తులో ఏరియల్ వ్యూ చూసుకుంటే నగరం మొత్తం కూడా పచ్చదనంతో, మొక్కలతో, మొక్కల మధ్య అక్కడక్కడ ఏదో ఒకటి రెండు పెద్ద పెద్ద బిల్డింగ్ కనపడాలి తప్ప మొత్తం చెట్లతో ఉండి ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం విధంగా తయారయ్యే విధంగా చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇదే సందర్భంగా కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నానండి. ఈ ఏరియా IT ఒక పక్క, టూరిజం ఒక పక్క, మంచి పోస్ట్ లొకాలిటీ, రెసిడెన్షియల్ లొకాలిటీ, ఆ మధ్యలో మనం ఈ డంప్ యార్డ్ పెట్టుకున్నాం. అంటే ఎందుకు ఇది చెప్తా ఉన్నా అంటే ఏరియా ఇంపార్టెన్స్ గురించి. కాబట్టి దీని మీద ఇంకా అవసరం వస్తే కొంచెం ఫోకస్ పెట్టి మీరు ఇంకా ల్యాండ్ అవైలబిలిటీ అయితే కొంచెం ల్యాండ్ ప్రొక్యూర్ చేసి, అవసరం వస్తే ఇంకా ఒక 50-100 ఎకర్స్ కూడా ఉంటే చుట్టూ చేసి చక్కటి ప్లాంటేషన్, బ్రహ్మాండమైన పార్కులు. అవసరం వస్తే గతంలో ఎక్కడో మనం చదివాం పేపర్లో, తెలంగాణలో ఒక ఐఏఎస్ ఆఫీసరు మున్సిపల్ కమిషనర్ గానో కలెక్టర్ గానో ఉన్నప్పుడు వాళ్ళ పాప పెళ్ళి ఆ డంప్ యార్డ్ దగ్గర ఒక పార్క్ డెవలప్ చేసి ఆ పార్కులో చేశాడు. అలాంటి ఒక మోటివేషన్ వచ్చే విధంగా మనం ఏరియాని కూడా డెవలప్ చేద్దాం. రేపు ఫ్యూచర్లో ఎవరైనా వస్తే, ఎవరైనా చూడటానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఒక కాపులపాడు దగ్గర డంప్ యార్డ్ దగ్గర పార్క్ ఉంది, ఆ పార్కులో ఒక సాయంత్రం కొంతసేపు సేద తీద్దాం అనే విధంగా దాన్ని డెవలప్ చేసేదానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పని మరొక్కసారి కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మరొక్కసారి పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.